నమస్కారం. You nine media news యాజమాన్యం తరపున ప్రేక్షకులకు, సిబ్బందికి సంక్రాంతి శుభాకాంక్షలు. ముత్యాల ముగ్గులు, హరిదాసు కీర్తనలు, డూడు బసవన్నలు, తెలుగు లోకిళ్లలో సంక్రాంతి శోభ మొదలైంది. భోగి మంటలతో మొదలైన సంబరాలు ముక్కనుమతో ముగుస్తాయి. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ, నాలుగవ రోజు ముక్కనుమ. ఇలా ఈ పండగని నాలుగు రోజుల పాటు జరుపుకుంటారు. ఈ నాలుగు రోజులకు రోజుకో ప్రత్యేకత ఉంటుంది. ఆరోగ్య సూత్రంతో పాటు సాంప్రదాయం కూడా మిళితమై ఉంటుంది.
గొబ్బియల్లో గొబ్బియల్లో కొండనయ్యకు గొబ్బిళ్ళు ఆది లక్ష్మి.
భోగి పండుగతో సంక్రాంతి సంబరాలు మొదలవుతాయి. సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి గజగజ వణికే చలిలో భోగి మంటలను వేస్తారు. ఆ మంటల్లో పాత వస్తువుల్ని వేయడం అనాదిగా వస్తున్న ఆచారం. ఉన్న కీడంతా తొలగిపోయి మంచి రోజులు రావాలని, అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో భోగి మంటలను వేస్తారు. ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే వారికి భోగి పండ్లు పోస్తారు. భోగి పండ్లు అంటే రేగు పండ్లు, పూల రేకులు, చిల్లర నాణేలు, చెరుకు ముక్కలు కలిపి పిల్లల తలపై పోసి అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. రేగి పళ్లను పిల్లల తల మీద పోయడం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. ఇలా చేయడానికి ఓ కారణం ఉంది. పురాణాల ప్రకారం భోగి పండుగ రోజునే బదిరావనంలోని శ్రీహరిని పసిబాలుడిగా మార్చి దేవతలందరూ రేగుపళ్లతో అభిషేకం చేశారట. అప్పటి నుంచి చిన్నపిల్లలకు ఇలా పూలు, భోగి పళ్ళు పోస్తారు. దీనివల్ల వారు ఆరోగ్యంగా ఉంటారని చాలామంది నమ్ముతారు.
భోగి పండగ ముగిసిన తర్వాత ఇక మరుసటి రోజు మకర సంక్రాంతి. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారే సమయాన్ని సంక్రమణం అంటారు. ఏడాదిలో పన్నెండు రాశులలోనూ సంచరిస్తాడు. అయితే ఆయన ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి అడుగుపెట్టే సమయానికి ఓ ప్రత్యేకత ఉంటుంది. అప్పటి వరకు దక్షిణ దిక్కుగా ప్రయాణించిన సూర్యుడు తన దిశను మార్చుకుని ఉత్తర దిక్కుగా సంచరిస్తాడు. అందుకని దీనిని ఉత్తరాయణం అంటారు. సూర్యుడు ధనుర్రాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి దీనిని మకర సంక్రమణం లేదా మకర సంక్రాంతిగా పిలుస్తారు. ఈ ఏడాది జనవరి పదిహేనున మకర సంక్రాంతిని జరుపుకుంటున్నాం. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ తమ సామర్థ్యం మేరకు దాన ధర్మాలు చేయాలి. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని నమ్మకం. కొత్తగా పెళ్లి చేసుకున్న వారు బొమ్మల నోము, సావిత్రి గౌరీ వ్రతం చేస్తారు. మరికొందరు మకర సంక్రాంతి రోజున తమ పూర్వీకుల ఆత్మశాంతి కోసం తమ సామర్థ్యం కొద్దీ దాన ధర్మాలు చేస్తారు.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే.
సంక్రాంతి రోజు పిండి వంటలు చేసుకుంటారు. ఈ పిండి వంటలు ఎలా మొదలయ్యాయంటే, సంక్రాంతి నాటికి ధాన్యం ఇంటికి చేరుతుంది. కానీ కొత్త బియ్యంతో ఎవరూ అన్నం వండరు. అప్పుడే పండించిన బియ్యంతో వండిన అన్నం తింటే అజీర్ణం చేస్తుంది. అందుకే వాటిని నానబెట్టి పిండి ఆడించి బెల్లం పాకం పట్టి అరిసెలు వండుతారు. అలాగే పాలు పొంగించి కొత్త బియ్యంతో పరమాన్నాన్ని వండుకుంటారు. ఇలా కొత్త బియ్యంతో తయారు చేసిన వంటకాలు తినడం వల్ల అజీర్ణం కూడా చేయదు. అలాగే కొత్త బియ్యంతో వండిన పిండి వంటలను భగవంతుడికి నైవేద్యంగా అర్పించడం వల్ల పంట సక్రమంగా చేతికి అందినందుకు ఆ దేవుడికి కృతజ్ఞత తెలుపుకుంటారు. రైతులు మకర సంక్రాంతి రోజు చాలా మంది సముద్ర నది స్నానం చేస్తారు. మకర సంక్రాంతి రోజునే భగీరథుడు తన తపస్సుతో ఆకాశం నుంచి గంగమ్మను భూమిపైకి తీసుకొస్తాడు. గంగమ్మ భూమిపైకి అడుగుపెట్టిన ఈ పవిత్రమైన రోజున గంగా నదిలో లేదా ప్రవహించే నీటిలో స్నానం చేస్తే పుణ్యఫలాలు పొందుతారని విశ్వాసం. తమ పూర్వీకులకు తర్పణం సమర్పించేందుకు భగీరథ మహర్షి గంగమ్మను భూమిపైకి ఆహ్వానిస్తాడు. తన ప్రతిపాదనను అంగీకరించి మకర సంక్రాంతి రోజునాడు భూమిపైకి వస్తుంది గంగాదేవి. అందుకే ఈ రోజున మకర సంక్రాంతి పండుగను జరుపుకుంటారు.
ఇక మూడవ రోజు కనుమగా జరుపుకుంటారు. దీన్నే పశువుల పండగగా పిలుస్తారు. ఆ రోజు గోవులకు పసుపు కుంకుమలు పెట్టి పూజిస్తారు. వాటికిష్టమైన ఆహారాన్ని పెడతారు. సంవత్సరంలో మిగిలిన రోజులన్నీ తమతో పాటు కష్టపడి పనిచేసిన ఆవులను, ఎద్దులను, బర్రెలను పూజించి ప్రేమగా చూసుకునే రోజు ఇదే. కనుమ నుంచి రథసప్తమి వరకు వాకిలిలో రకరకాల డిజైన్లతో రథం ముగ్గులు కూడా వేస్తారు.
సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. సంద
ఇక నాలుగవ రోజును ముక్కనుమ అని పిలుస్తారు. పేరులోనే ఉంది, నాన్ వెజ్ ప్రియులు దుమ్ము లేపుతారు ఈరోజు. చికెన్, మటన్, చేపలు ఇలా ఏది నచ్చితే అది కుమ్మేస్తారు. కుటుంబం, బంధుమిత్రులతో కలిసి తిని ఆనందిస్తారు. పండగలోని మొదటి మూడు రోజులు శాకాహారం తింటారు. దీని వెనుక కూడా ఒక శాస్త్రీయమైన సాంప్రదాయం ఉంది. ప్రకృతిలోని మార్పు వలన శరీరంలో కూడా మార్పులు జరుగుతాయి. అది మానవ శరీరానికి హాని చేయకుండా ఉండేందుకే ఎక్కువగా నువ్వులతో ముడిపడిన పిండి వంటకాలను ఏర్పాటు చేస్తారు. ఇలా నాలుగు రోజుల సంబరమే సంక్రాంతి. ఇక ఆటలు పాటలు అది వేరే లెవెల్లో ఉంటాయి. కోనసీమలో అయితే కోడి పందాలు, ఎద్దుల పోటీలు, రికార్డింగ్ డాన్సులు అబ్బో రచ్చరచ్చే ఉంటాయి. ఎక్కడెక్కడో సెటిల్ అయిన వాళ్ళంతా ఊళ్లకు చేరుకుంటారు. నాలుగు రోజులు ఫుల్గా ఎంజాయ్ చేస్తారు. ఇది ఇవాల్టి సంక్రాంతి స్పెషల్ స్టోరీ. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
సందళ్ళే సందళ్ళే సంక్రాంతి సందళ్ళే, అంగరంగ వైభవంగ సంక్రాంతి.